ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ముఖ్యమంత్రిపై దాడి, ఆ పరిస్థితి విషమం, ఆసుపత్రికి తరలింపు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాలకు అయితే వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు ప్రతి ఒక్కరిని కలవరపెడుతూనే ఉన్నాయి. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం శునకాలు అనగా కుక్కలను, కుక్క పిల్లలను బందీగా తీసుకెళ్లాల్సిందే అనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ద్వారా దేశవ్యాప్తంగా తీవ్రమైన పరిణామాలు ఎదురుచూస్తూనే ఉన్నాం. అయితే గుజరాత్కు చెందిన రాజేష్ అనే వ్యక్తి ఈ విషయంపైనే ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ సీఎంని నిలదీద్దామని అనుకున్న అతను కోపోద్రిక్తుడై సీఎంపై దాడి చేయడం జరిగింది. ఆమెని తన పిడిగుద్దులతో గుద్దడం కూడా జరిగింది. ఈ వార్త తెలుసుకున్న వెంటనే పోలీసులు అతన్ని అరెస్టు చేశారు. ఈ సీఎంని వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇప్పుడు పరిస్థితి అంతా సబబుగానే సజావుగానే ఉన్నట్లు సమాచారం. అయితే దీనిపైన వాళ్ళ తల్లి స్పందిస్తూ, రాజేష్ స్పందిస్తూ తన కొడుకు శునకాలను ఎక్కువగా ప్రేమించేవాడు, సుప్రీంకోర్టు తీర్పు ద్వారా ఈ విధంగా మారిపోయాడు, అతని ఆరోగ్య పరిస్థితి కూడా బాగాలేదు, వెంటనే అతన్ని విడుదల చేయాలని కోరడం అయితే జరిగింది. అయితే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పైన, ఢిల్లీ పీఠం పైన జెండా ఎగరవేసే ముఖ్యమంత్రి పైన ఈ విధమైన దాడి పట్ల రాష్ట్రంలోని ప్రముఖులు అందరూ కూడా తీవ్రంగా కోపోద్రిక్తులైనట్లు సమాచారం.